Hi guys, welcome back to Prasad PS vlogs. మనం ఇప్పుడు వచ్చేసి పెనగలూరు మండలంలోని పి కొత్తపల్లికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వచ్చేసి 31వ వార్షికోత్సవం సందర్భంగా వినాయక స్వామి కళ్యాణం అయితే జరుగుతుంది. సో నేను కూడా ఫస్ట్ టైం అనమాట వినాయక స్వామి కళ్యాణం చూడడం. సో మీరు కూడా వచ్చి చూసేయండి.
హాయ్ గాయస్, నేనైతే ఇప్పుడు పి కొత్తపల్లిలోని శ్రీ కార్యసిద్ధి వినాయక స్వామి దేవస్థానం దగ్గరికి అయితే వచ్చా. ఎందుకు అంటే ఈ గుడి కట్టి సంవత్సరం అయితే అవుతుంది. సో అందుకని చెప్పేసి మొదటి వార్షికోత్సవం అయితే చేస్తున్నారు. వార్షికోత్సవం సందర్భంగా మధ్యాహ్నం అన్నదానం, అలాగే నైట్ వచ్చేసి దేవుడి కళ్యాణం అయితే జరుగుతుంది. దేవుడికి కళ్యాణం జరిపించేది వచ్చేసి తలమంచి రమారెడ్డి అన్న, అలాగే మధ్యాహ్నం అన్నదానం జరిపించేది వచ్చేసి తలమంచి గిరీష్ రెడ్డి అన్న. వార్షికోత్సవం సందర్భంగా ఉదయాన్నే హోమం అయితే జరుపుతున్నారు. ఇంకా అక్కడ హోమం అయితే జరుగుతూ ఉంది. ఇంకా ఆ హోమం జరిగే లోపల నేను ఇంటికి అయితే వెళ్ళేసి కరెక్ట్గా అన్నదానం టైంకి అయితే రిటర్న్ వచ్చేసిన.
ఇప్పుడు ఒక పిల్లల్ని అయితే కలిసాం మనం. ఈ పిల్లడు ఇప్పుడే భోజనాల కోసం అయితే వచ్చాడు ఇక్కడికి. పాపం అక్కడ ఎవరు తెలియదు, నన్ను తీసుకోపోరా అంటే తీసుకెళ్తాను. అడిగి పోతే కొద్దిగా మనం అంటే ఎక్కువ పెడతారంట భోజనాలు. ఈ మామ కోవిడ్ నుంచి అయితే వచ్చాడు అన్నదానం కోసం. చెడ్డి వేసుకొని వచ్చాడు, చెడ్డి వేసుకొని వచ్చాడు. మరి ఇట్రా సైడ్ రా బర్రే, అంతా నువ్వు అపరిచితుల్లో మారిన.
నాకు ఎటువంటి చెడ్డ అలవాట్లు లేవు. సిగరెట్ కాల్చను, డ్రింక్స్ తాగను, వేరే ఏ అమ్మాయిని నేను కలలో కూడా తలుచుకున్నది లేదు.
గాయస్, ఈ పిల్లోడు అన్నదానం కోసం వచ్చాడు, హైదరాబాద్ నుంచి వచ్చాడు. నెంబర్ ఎట్లుంది?
సూపర్. నన్ను చూపిల్లారా?
వాడికి తిని రాలే, పాపం భోజనం పెట్టించంటే వచ్చినాడు.
ఇట్టాడిదేదో అవుద్దని అన్నిసార్లు అడిగారు, ఎక్కడికి వెళ్తున్నావు ఎక్కడికి వెళ్తున్నావు అని.
సో గాయస్, ఇంతకుముందు ఏంటంటే, సో ఈరోజు రాఖీ పండగ. ఇప్పుడే మా అక్క వాళ్ళు ఇద్దరు రాఖీ కట్టారు. సో అక్కడ అక్క వాళ్ళు ఏం చెప్పారంటే, ఒకవేళ వీలైతే ఇంటికి తీసుకురా అని చెప్పినారు. మనోడు ఏం చెప్పినంటే, నేను ఎట్టా తిన్నా కదా ఎత్తుకొని వస్తా లేక అన్నాడు. వీడికి వచ్చి రెండో ప్లేట్ తింటున్నాడు, రెండో ప్లేట్ తింటున్నాడు.
అదే ఒకటే రాయా.
నాయన ప్రమోదన్న ఇంటికాడ ఏమన్నాడు, ఈడ నేను తినలేక తీసుకొని వచ్చా అన్నాడు. ప్లేట్ అంతా తినేసినాడు. రసం, రసం, ఆ సాంబార్
సాంబార్ ముఖ్యం.
గ్యాప్ ఇవ్వరా, గ్యాప్ ఇవ్వు.
చాలా. ఇంకా ఏమన్నా పాయసం?
వద్దు, అంత సహజంగానే జరిగింది.
ఆ కోలకని చెప్పి నువ్వు తిన్నావు కదరా రెండు ప్లేట్లు.
అదే.
అన్నదానం అయితే చాలా బాగా జరిగింది. ఫుడ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అలాగే అక్కడ ఉన్న పెద్దవాళ్ళు ఎవరికి తక్కువ రాకుండా టైం టు టైం అయితే తీసుకెళ్తా ఉన్నారు. ఇంకా అలా అందరినీ వీడియోలో కవర్ చేసుకుని వచ్చే లోపల మా వాళ్ళు అయితే తప్పిపోయినారు. ఎక్కడికి వెళ్ళారు అని చూస్తూ ఉంటే మా వాడు చూడండి ఏం చేస్తున్నాడు. మా వాడు అక్కడ ఏం చేస్తున్నాడా అనుకున్నారా? ఏం చేయడంలే, మళ్ళీ అన్నం కోసం అయితే పోయినాడు వాడు.
ఏం పని లేకపోతే గాడిదలు కాసుకోండి పోయి.
మా వాళ్ళంతా అన్నదానం దగ్గర బాగా కష్టపడుతున్నారు. వీడికైతే తొందరలో పెళ్ళి అవ్వాలని కోరుకుంటున్నా. మా మామ కూడా బాగా కష్టపడుతున్నాడు. మా మామకైతే పెళ్ళి వద్దు, ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది.
అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుందో.
ఇంటికి వెళ్ళేసి మళ్ళీ గుడి దగ్గరికి అయితే వచ్చా. ఎందుకంటే దేవుడి కళ్యాణం అయితే జరుగుతుంది ఇప్పుడు.
సో ఓకే గైస్, సో దేవుడి పెళ్ళి అయితే అయిపోయింది. ఇప్పుడే వారం కూడా స్టార్ట్ అయింది. సో మన ఛానల్ కొత్తగా వచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అది మీ ఇష్టం. దేవుడి కళ్యాణం అయితే అయిపోయింది. ఇంకా ప్రతి ఒక్కరు దేవుడికి టెంకాయ కొట్టుకునేదానికి గుడిలోకి అయితే వెళ్ళిపోయారు. ఇంకా ప్రసాదాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. కొత్తపల్లి యూత్ అంతా బాగా కష్టపడుతున్నారు. ఇంకా సరే అని చెప్పి నేను కూడా ప్రసాదం తీసుకున్నా. తెలుసు కదా మీ అందరికీ, ప్రసాదం లేనిదే ప్రసాదం లేడు, ప్రసాదం లేనిదే ప్రసాదం లేదు.
నువ్వెంత ఎదిగిపోయావన్నా.
గాయస్, ఇక్కడ లైట్ సిస్టమ్ అంతా మామే చూసుకుంటాడు. ప్రతి ఒక్క లైట్ సిస్టమ్ ఎక్కడన్నా ఏదన్నా.
పాపం ముస్తఫా అన్న చాలా బాగా కష్టపడుతున్నాడు తింటా.
నాకు కూడా సరిగ్గా పేర్లు తెలియదు, ఇందాకైతే విన్నా సిద్ధి బుద్ధి స్వామి చెప్తాడు ఏమన్నా ఉంటే. సో స్వామి సిగ్గుపడుతున్నాడు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గాయస్ ఇప్పుడే ఒక స్వామి వచ్చి మమ్మల్ని అడిగాడు అనమాట, మీకు పెళ్ళి అయిందా అని చెప్పేసి. సో పెళ్ళి కాలా అని చెప్పినా యాడిగినా అందరూ నా పెళ్ళి మీదే పడినారు. సో జీలకర్ర బెల్లం అయితే ఇచ్చాడనమాట. సో ఇది తింటే తొందరగా పెళ్ళి అవుతుంది అని మా వాడైతే తినేసినాడు.
ఆ స్వామిని చూపి.
నాకు తినాలా వద్దని భయం, కానీ ఎందుకంటే దీనివల్ల కాదు, మీతో భయం కానీ నాకు పెళ్ళి కాకపోయినా మీరు పెళ్లి చేసేటట్టున్నారు, అదే నా భయం. సో అంతా దేవుడే చూసుకుంటాడు. బాబు హరిబాబు ఏంది అది అన్నదానం? అన్నం అదే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
కళ్యాణం జరిగిన విగ్రహాలను అయితే గుడి చుట్టూ తిప్పేసి మళ్ళా తెచ్చి యథాస్థానంలో అయితే పెట్టేసినారు. సో ఈ రోజుకి వీడియో ఇంతే గాయస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.
జై గణేష, జై జై గణేష. So bye guys.